నాయన, నీకు అప్రస్తుత ప్రశంస ఎలా? తీగ కదిపినా డొంకంతయు కదులును. ధర్మశాస్త్ర ప్రకారముగా వారలకు పాలు లేదంటివేని ఆ వచనములు తెలిపి ఈ సభాసదులను ఒప్పింపు తండ్రి.
తండ్రి, నీవు ధర్మశాస్త్రమని ఎత్తుచున్నావు.
అవును
అట్లేని రాజ్యము జ్యేష్ఠ కుటుంబములోనిదే కాని కనిష్ట కుటుంబములోనిది కాదు. నీ అవివేకము వలన నీ అవివేకము వలన మొట్టమొదట ఎట్లో వారికి అర్ధరాజ్యం వచ్చింది. కావున వారిప్పుడు నా పైకి దాడి వెడలుతున్నారు. దాడి అది కేవలం అధర్మం, అది కేవలం అధర్మం. నీవు చెప్పిన చప్పున ధర్మమే జయించునేని నాకే జయం పోగా నాకు అధర్మశాస్త్ర ప్రశంస రణంబున జయం పొందే పరాజయం పొందే కానీ నా నిశ్చయము వినుము. పగలగలిసి పగలగలిసి నేను ఈ జగతి నేను కొనడా అని జన్మం కొడుకులను కొలువా శత్రువును గెలిచి రేనియో సపరివారమనుభవించట నాగలోకానుభవము. ఆ ఆ
కుమారా, నీవు యుద్ధమందే కృత నిశ్చయుడవై ఉంటివి. తోక తొక్కిన మహానాగముల కరణి మనపై కొరక తలంచుతున్న పాండవుల బలపరాక్రమములు తలచుతున్న కొలది నా కడుపులో చేయి పెట్టి కలచుతున్నవి. వాయునందనుండు జరాసంధ హిడింబ కీచకులను చంపెనని విన్న నాటి నుండి నా కడుపు భగ్గు భగ్గున మండుచునే ఉన్నది. మీ సహాధ్యాయుల ఐదుగురిలో ఒక్కని చేత తక్కిన నలుగురు చావగలరని మీ గురుండు శపించనని కూడా వినియుంటిని. అందు భీమసేన్ని చేతంబడ్డకు నీ ఒక్కడివే మిగిలి ఉంటివి. కావున సంధి సమకూర్చుకొని నీ ప్రాణములు నిలుపుకొని మమ్మి దుఃఖపారావారము నుండి దాటింపుము తండ్రి, దాటింపుము. భరత కులంబు పేరు, భరత కులంబు పేరు నిలువందగురాయని తల్లి వేడ వ్యాస ఋషి మఖామనీషి మన సంతతి నిలిపెగదయ్యా. తాత సంసరణము రోసియు పరవశంబున పెంచగదయ్యా. దాని నేల అరమరమై కుటుంబ కలహమున దృంచదవయ్యా పుత్రగా.
తండ్రి కుడిచి కూర్చుండగా ఏదైతే అమంగళ వాక్యములాడెదరు?
నాయన అయ్యా
భరత కులమునకు ఏల లోపంబు రెండు తగలవారు అని చచ్చుట ఎందేము కలదా? సంధి చేసిన తప్పులే చావు గురుని శాపవచనంబు నిజముగా జరుగునేమి? మీరు ఎంతసేపు చెప్పినాను ఆ పిచ్చి సంజయుని మాటలు విన్నది మొదలు వారికి దేవతలు కూడా సహాయపడని చెప్పుతున్నారు. అది కేవలం పొరపాటు, అది కేవలం పొరపాటు. కామ క్రోధాదులకు వసులై గీన వారిని ఎప్పుడు వర్తింపదు. అటు వర్తించలేని వారికి దైవత్వమే లేదు. కావుననే వారును మనుషులే, మేమును మనుషులమే. సర్వ విధముల మా బల పరాక్రమం లేదు. భవితవ్యము మేము ముందే నిర్ణయించడు.
ఏమని
కావున దాన్ని లాలించి స్వస్థ కైకొనుడు. అరిడగడాత్తు పాండవులను అందరినీ ద్రుపదాత్మజాతలో పనుర్హనేత్రతో
నాయన అయ్యా,
స్వస్థముగై వర్తించు యజ్ఞములు కాంచనములు మనులగ్రహారములు గనులకు విత్తు విప్రుల ఖండవదనములు నన్ను మెచ్చగా.
ఈ సోదరుని మైత్రియే నా కులమునకింతటి చేర్పాటు తెచ్చినది. ఓరి కురుకుల కాంతార సమానాభిధేయ రాధేయ, ఇంకేమి జయించదవరా? కలసి నీరక్షీరముల భాతి, కలసి నీరక్షీరముల భాతి ధనరారదపు బిడ్డలకు పగలదాపితీవు. ధర్మరాజును మాయదారిపై రావించి వంచించి జూదమాడించితీవు. ద్రుపద మహారాజు దుఃఖితను రచ్చకీడ్పించి పుట్టంబులు పెంచితీవు. కూడుగుడ్డకు కూర్పుల చేసి పాండవ వీరులను అడవిగా పెంచితీవు. సంధి పొసగింపవచ్చిన శౌరితోడా, సంధి పొసగింపవచ్చిన శౌరితోడా అడ్డదిడ్డములాడించి అంకుచుంటివి. ఇచ్చవచ్చిన రీతి చేయింపుము ఔరా, భరత వంశంబు బ్రతుకు నీ పాలబడియే. ఆ
కురుకులేశ్వర, నీ కుమారులతో మైత్రి గావించిన రాధేయులకు ప్రతిజ్ఞ చూపించితివి.
జాగ్రత్త.
త్వరము త్వరము నీ కన్న కొడుకులతో క్రమముగా పెంచితివి. మాకు దండము పెంచమయ్యా. నీదు మాటలు ఎదురాడరాదు కాని నీవెరుంగని పని చేసెదమరో చెప్పుమా.
కుమారా వికర్ణ, ముదిమిచ మది తప్పిన ఈ మహారాజు మాటల అభిమానం కూర్చోడు. తండ్రి, నా బహిప్రాణముకు కన్నుననుడు ఒకటియు నన్ననుడు ఒకటియునా ఇంకొక్కసారి కన్న సూరాయ మానంబకు దుర్భాషలాడితే గాని అంబికా వంశ శాఖకే మగుటకండు
నాయనా నాయనా,
కట్టగలదాకా గాంధారి కడుపు మండు.
అమంగళము శాంతించుగాక నాయన, అమంగళము ప్రతిహతమగుగాక.
అవని అంతయు అవని అంతయు అయి అవని అంతయు కైవసంబగు పాండురాజసుతునకు నీ మనోరథంబు నిండు.
మహారాజు వాక్యములు విని నా మనసు వెరుగునని ఎక్కి అశ్లీల వాక్యం ఆడుకుంటున్నాను. చాలు చాలు, ఇన్నాళ్ళు మైత్రిగా విచ్చితివి కానీ కర్ణుని మనోచ్చయము గుర్తింపలేకపోయింది. మహారాజు మీకు తండ్రి అయినప్పుడు నాకు మాత్రము కాదా? తండ్రి తనయులను మందలించుట, కఠినముగా భాషించుట దోషము కాదు. కానీ తండ్రి తనయుల మధ్య కలహమును సృష్టించి పరస్పర భేదభావం అంకురింపజేసి శత్రుపక్షమును నిర్వీర్యము చేయదలచి వచ్చిన ఈ కపట నాటక సూత్రధారి మనోగతము నేరుగా పోలేదు. అదినుగాక ఆ నవసప్తకమొకటి అయి ఆ నవసప్తమొకటి అయి ధర నిండు పొద్దునల్లు స్వర్ణగిరీంద్రము పగులు వారిన లోకము తెల్లవారిన ఉగ్రదయవ సహాయుడై పోరికి వచ్చి పురారి అల్కినల్లు కర్ణుని మీద ప్రాణము కలిగిన పార్థుల తాము తప్పుడే.
కుంతి కొడుకులు పులకినంత కూడ సంజ్ఞ బ్రతుకమని వాస కాబోలు బ్రహ్మ నొసట బ్రతుకనీయడు వీడొక్క సుతుడు నేని ముసలి వాండ్రకు కేలుట ఎసటు కొరకు.
మహారాజా ఓరడిల్లము, నేను నువ్వు ప్రయత్నించదా.
నాయన అటను
నాయన సుయోధన, నా దగ్గరకు రమ్ము నాయన. నాయన, నా మాటలు ఒక్కింత సావధానముగా ఆలకింపము సుయోధన. సర్వ జగన్నియామకుండును, చతుర్దశి భువనైక కళ్యాణ ప్రదాతయు, త్రికాలవేది అయిన శ్రీకృష్ణ భగవానుడంతటి వాడు స్వయముగా శాంతి కామకుడై రాయబారిగా వచ్చి మన కురువంశానికి రాబోవు పెనుముప్పును తప్పించుటకై నీకు చక్కటి హితోపదేశము చేయుచుండ కుమతులు కుటులాత్మలు దుర్బోధులను విని పెడచెవిని పెట్టడం నీకిది ధర్మము కాదు సుయోధన, నీకిది ధర్మము. ఈ తెంపరితనం నీకును నీ వారికి క్షేకరమే కాని క్షేమకరము కాదు నాయన. కురువృద్ధునిగా చెప్పుతున్నాను, పాండవులు నీకు సోదరులే గాని శత్రువులు కాదు నాయన. వారు నిరంతర ధర్మ పదాన వర్తమానులే గాని నీ పట్ల భావభేదములున్నవారు కాదు. అట్టి వారికి దైవ కటాక్షము ఎల్లవేళలా వెన్నువెంటయే ఉండును. కురురాజు కులఘాతకుడని అపవాదలేల తలకట్టుకుందు సుయోధన. ఒక్క పని చేయము నాయన, ముక్కంటి నిర్తించిన పార్థునితే పోలుగల ధీరుడు సమయోధుడు ఈ కర్ణుడనే కదా నీ అభిప్రాయం. వారిరువురికి కులారణం ఏర్పాటు చేసి అందెవరు గెలుతురో వారిదే విజయమని నిర్ణయించదరు. అట్టనర్చుట వలన యుద్ధనాశనము జననష్టము తప్పును. కావున వివేకివై ఆత్మబుద్ధితో నిదానముగా యోచించి దీనికైనను సమ్మతించి సర్వజన ప్రశంసా పాత్రుడివై వర్ధిల్లుము సుయోధన. చూడు సుయోధన, ఎల్లడు జన్మించితివో ఎన్నడు పెరిగితివో యుద్ధమేటికి మాకు ఓ అన్నా ముదుసల్లము ముదుసల్లము భగవన్నామము తలంచుకొనుచు బ్రతికెదముర్విల్. ఆ ఆ ఆ ఆ అట్లు చేయము సుయోధన.
శాంతనవ, ముదసలవి కాకపోయినను నీవు మాకు ఎన్నడైనా రుణ సహాయం అవుతుందని మేము తలంచిదినా. చచ్చిన క్రీడి చచ్చినను, చచ్చిన క్రీడి చచ్చినను చావని నలుగురు నాలుగోళ్ళిచ్చిన తాను నాచు అని అడుగరే, అప్పుడందరూ మీరు చెప్పరే. ఇచ్చట మేలయాడదా అప్పుడెల్లరు చూడగా జూదమందు కూల్పొచ్చిన భాగము మరలలోన చూడరే నేడు వీరులై. అది కాక ఐదుగురు మాకు శత్రువులు. ఓ ఓ ఓ ఐదుగురు మాకు శత్రువులు అంతగాక క్రీడి యొక్క నచ్చిన కీడు కలదే. బ్రతికియుండిన ఏగురు బ్రతుకవలయే, చచ్చినానిరు ఏగురు చావవలయే.
ఉమ్.
సుయోధన, నీకు పెద్దరకం అవసరం లేదు నాయన, కాలిమ్ము నాయన.